Municipal ఎన్నికల ప్రచారంలో పదవ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి మద్దెల మాధవీ రమేష్ జోరుగా దూసుకుపోతున్నారు. సోమవారం ఇంటింటి ప్రచారం, వీధి సమావేశాలు, ప్రజలతో నేరుగా మమేకమవుతూ ఎన్నికల వాతావరణాన్ని వేడెక్కిస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ మద్దెల మాధవి విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, బీఆర్ఎస్ పాలనలోనే అభివృద్ధి సాధ్యమైందని, ప్రజలు మళ్లీ బీఆర్ఎస్కే పట్టం కట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ప్రజల నుంచి లభిస్తున్న స్పందన చూస్తే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమని ఆమె అన్నారు. తనను గెలిపిస్తే వార్డు అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రచారంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని మద్దెల మాధవికి మద్దతుగా నిలిచారు.
జై తెలంగాణ. మన రామాయంపేట టెన్త్ వార్డు నుంచి మద్దెల మాధవ్ గారు పోటీ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. వారు అందరూ ఆడబిడ్డగా ఆశీర్వదించి, మొత్తం టెన్త్ వార్డు మెంబర్స్ అందరూ కూడా ఆశీర్వదించి ఓటేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
టెన్త్ వార్డు నుంచి నేను మద్దెల మాధవి గారిని నిలబడ్డాను. మీ అందరికీ కారు గుర్తుకే ఓటు వేయాలి. మీ ఏది కానీ ఏదున్నా నేను పనులు చేసి చూపిస్తాను. కారు గుర్తుకే మన ఓటు.